హ్యాపీ డేస్ సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు వరుణ్ సందేశ్. ఆ తర్వాత కొత్త బంగారు లోకం సినిమాతో యూత్ లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు. అయితే ఆ తర్వాత అతను నటించిన సినిమాలన్నీ పరాజయ పాలయ్యాయి. దీంతో రేస్ లో వెనుకబడిపోయాడు.
నా కెరీర్లో అక్టోబర్ను మర్చిపోలేను. కానిస్టేబుల్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరో వరుణ్ సందేశ్. నా కెరీర్లో అక్టోబర్ నెలను మర్చిపోలేను. ఎందుకంటే దాదాపు పద్దెనిమిది ఏళ్ల క్రితం నేను నటించిన తొలి చిత్రం హ్యాపీ డేస్ రెండు వేల ఏడులో ఇదే నెలలో విడుదలై ఘన విజయం సాధించి నా కెరీర్ని మలుపు తిప్పింది. అందుకే నా జీవితంలో అక్టోబర్ మాసం గుర్తుండిపోయింది. ఇప్పుడు ఈ చిత్రం కూడా ఇదే నెలలో విడుదలవుతుండటంతో ఆ రోజులు గుర్తుకు వస్తున్నాయని హీరో వరుణ్ సందేశ్ అన్నారు. వరుణ్ సందేశ్, మధులిక వారణాసి జంటగా జాగృతి మూవీ మేకర్స్ పతాకంపై ఆర్యన్ సుభాన్ ఎస్కే దర్శకత్వంలో బలగం జగదీష్ నిర్మించిన ఈ చిత్రం విడుదలకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్ లో ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో వరుణ్ సందేశ్ మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న అంశాల ప్రేరణతో ఈ చిత్రాన్ని మలచడం జరిగింది. కమర్షియల్ ఎంటర్టైన్మెంట్, సందేశం వంటి అంశాలను మిళితం చేసి రూపొందించడం జరిగిందని అన్నారు. నిర్మాత బలగం జగదీష్ మాట్లాడుతూ ఈ చిత్రానికి సెన్సార్ యూఏ సర్టిఫికెట్ లభించింది. ఈ నెల పదిన చిత్రాన్ని భారీగా విడుదల చేయబోతున్నాం. ఒక అమ్మాయికి అవమానం జరిగితే దాని పరిణామాలు ఎలా ఉంటాయన్న అంశాన్ని చూపించాం. అమ్మాయిలతో పాటు తల్లిదండ్రులు కూడా ఈ సినిమాను చూడాలని అన్నారు. దర్శకుడు ఆర్యన్ సుబాన్ ఎస్కే మాట్లాడుతూ ట్రైలర్, పాటలకు వచ్చిన స్పందన సినిమా పట్ల మా నమ్మకాన్ని పెంచింది. నిర్మాత కథను నమ్మి స్వేచ్ఛ ఇవ్వడం వల్లనే ఈ సినిమా తెరపైకి వచ్చిందని అన్నారు. ఈ వేడుకలో యువ హీరోలు అర్జున్, కార్తిక్ రాజు, విశ్వ కార్తికేయ, ఇంకా సునామీ సుధాకర్, దువ్వాసి మోహన్, కెమెరామెన్ హజరత్, సంగీత దర్శకుడు సుభాష్ ఆనంద్, సహ నిర్మాతలు నిఖిత, జగదీష్, కుపేంద్ర పవార్, ఇతర యూనిట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ చిత్రంలోని ఇతర ముఖ్య పాత్రలలో దువ్వాసి మోహన్, సూర్య, రవివర్మ, మురళీధర్ గౌడ్, బలగం జగదీష్, ప్రభావతి, కల్పలత, నిత్యశ్రీ, శ్రీభవ్య తదితరులు తారాగణం.